గుంటూరు నగర కార్పొరేషన్ పాలక వర్గానికి కమిషనర్ ఐఏఎస్ పులి శ్రీనివాసులకి మధ్య వివాదం మరింతగా ముదిరింది. మీకు గుర్తూనే ఉంటుంది, పది రోజుల కిందట నగర కౌన్సిల్ సమావేశం జరుగుతూ ఉన్నప్పుడు సమావేశం మధ్యలోనే కమిషనర్గా ఉన్నటువంటి పులి శ్రీనివాసులు గట్టిగా అరిచి ఆ చైర్మన్ మీద కూడా ఒక రకంగా చాలా దురుసుగానే ప్రవర్తించి మధ్యలో అర్ధాంతరంగా వెళ్ళిపోయారు. దానికి కారణం ఏమని చెప్పి ఇటు పాలక పాలక మండలి నుండి, పాలక ఏమంటారు నగర పాలక కార్పొరేషన్ నుండి ఎందుకు కమిషనర్లు వెళ్ళిపోయారు అని అంటే, విజయవాడ వరదలు వచ్చినప్పుడు నగరంలో, గుంటూరు నగరంలో ఆ వరదల కోసం తొమ్మిదిన్నర కోట్లు కార్పొరేషన్ డబ్బు ఖర్చు పెట్టామని చెప్పి లెక్కలు చూపి ఖర్చు పెట్టారు. ఎక్కడ ఖర్చు పెట్టారో, దేనికోసం ఖర్చు పెట్టారో అడిగితే ఆయన ఆ విధంగా అసహనంగా వెళ్ళిపోయారు అని చెప్పి అప్పుడు మేయర్ కావటి మనోహర్ నాయుడుతో పాటు మరి కొందరు చెప్పారు. సరే, అది అర్ధాంతరంగా అయిపోయింది. ఈరోజు సమావేశం జరగాలి అని చెప్పి ఈ నెల ఎనిమిదవ తేదీనే మేయర్ కమిషనర్కు లేఖ రాశారట. ఈరోజు సమావేశంకి వస్తే కమిషనర్ రాలేదు కమిషనర్ రాలేదు దీని మీద మీడియాతో మాట్లాడినటువంటి మేయర్ కావటి మనోహర్ నాయుడు చాలా ఘాటుగానే స్పందించారు. ఐఏఎస్ అనుకుంటున్నారేమో, ఇష్టరీతిన ప్రవర్తిస్తే చూస్తూ ఉంటారు అనుకుంటున్నారేమో, ప్రజలకు జవాబుదారీ. ఇంతకుముందు పది రోజుల కిందట విజయవాడ వరద వరదలు వచ్చినప్పుడు నగర కార్పొరేషన్ నుంచి తొమ్మిదిన్నర కోట్లు దేనికోసం ఖర్చు పెట్టారు చూపించండి అని అంటే వెళ్ళిపోతారా మీరు? ఆ రోజు అర్ధాంతరంగా వెళ్ళిపోయి మేయర్ను కార్పొరేషన్ కాదు అవమానించింది, ఓవరాల్గా పదకొండు లక్షల మంది జనాన్ని అవమానించారు అని చెబుతూ మీరు తప్పించుకోలేరు. మీరు ఒక అవినీతి కమిషనర్, తొమ్మిదిన్నర కోట్లు ఖర్చు పెట్టారని చెప్పి లెక్కలు చెప్పకుండా ఏటికి పోతున్నారు? ఎవరి అకౌంట్లో డబ్బులన్నీ వేసేసుకుంటూ పోయారు? ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఇంజనీర్ అకౌంట్లో కోటి రూపాయలు వేశారట, దేనికి ఖర్చు పెట్టారో ఎందుకు వేశారో కూడా తెలియదు. అసలు వివరాలే లేకుండా కమిషనర్ డబ్బులు తీసేసుకున్నారని చెప్పి నేరుగానే మేయర్ విమర్శలు అయితే చేశారు. మీరు సమాధానం చెప్పుకొని ఎన్ని రోజులు తప్పించుకుంటారు? ఈ సమావేశానికి వస్తే వరద సహాయం, వరద మీద పెట్టిన ఖర్చు లెక్కలు చెప్పాల్సి ఉంటుందని చెప్పి భయపడి రావడం లేదు, నేను ఐఏఎస్ కదా అని చెప్పి ఇష్టరీతిన వ్యవహరిస్తూ ఉన్నారు, మీరు తప్పించుకోలేరు సమాధానం చెప్పకుండా అని మేయర్ అయితే తీవ్ర స్థాయిలోనే కమిషనర్ మీద విమర్శలు చేశారు. మరి వివాదం ఎక్కడికి వెళ్ళి ఆగుతుందో తెలియదు కానీ మొత్తం మీద గుంటూరు నగరపాలక కార్పొరేషన్ ఏదైతే ఉంటుందో అటు మేయర్కి ఇటు కమిషనర్కి మధ్య వివాదం అయితే చాలా గట్టిగానే ముదురుతూ ఉంది.